ఏపీలో ‘OG’ బెనిఫిట్ షోలకు అనుమతి వచ్చింది. సినిమా రిలీజ్ డే నుంచి 10 రోజుల పాటు టికెట్ల రేట్లు పెంచుకోవడానికి వెసులుబాటు ఇచ్చారు. ఎంత పెంచారు అనేది తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కథానాయకుడిగా నటించిన gangster action drama OG September 25న ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. అమెరికాలో 24వ తేదీ నుంచి ప్రీమియర్ షోలను షెడ్యూల్ చేశారు. ఏపీ రాష్ట్రంలోనూ అర్ధరాత్రి నుంచి బెనిఫిట్ షోలు చేయడానికి ప్లాన్ చేశారు. అలాగే టికెట్ల రేట్లు పెంచుకోవడానికి కూడా ఏపీ ప్రభుత్వం వెసులుబాటు ఇచ్చింది. బెనిఫిట్ షో ఏ టైం నుంచి పడతాయి అవి ఇప్పుడు చూద్దాం. ఆ షో టికెట్ రేట్ ఎంత, ఆ తర్వాత నుంచి టికెట్ రేట్ ఎంత పెంచుకోవడానికి అనుమతి వచ్చింది, ఈ విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ‘OG’ cinema benefit show ticket రేట్ను 1000 రూపాయలకు పెంచడానికి అనుమతిచ్చింది. సెప్టెంబర్ 25వ తేదీ అంటే 24వ తేదీ అర్ధరాత్రి 1 గంట నుంచి బెనిఫిట్ షో ప్రదర్శించడానికి అనుమతిచ్చింది. సినిమా రిలీజ్ డే సెప్టెంబర్ 25వ తేదీ నుంచి అక్టోబర్ 4 వరకు 10 రోజుల పాటు టికెట్ల రేట్లు పెంచుకోవడానికి అనుమతినిస్తూ జీవోని జారీ చేసింది ఏపీ ప్రభుత్వం. సింగిల్ స్క్రీన్ థియేటర్లలో జీఎస్టీతో కలుపుకొని టికెట్ రేటు మీద 125 రూపాయలు పెంచుకోవచ్చని తెలియజేసింది. అలాగే మల్టీప్లెక్స్ స్క్రీన్లో 150 రూపాయలు పెంచుకోవడానికి అనుమతిచ్చింది. ప్రస్తుతం ఉన్న టికెట్ రేటు మీద ఈ పెంపు వర్తిస్తుంది. సంధ్యా థియేటర్ దగ్గర పుష్ప 2 ప్రీమియర్ షో ప్రదర్శించిన సమయంలో జరిగిన తొక్కిసలాట కారణంగా ఒక మహిళ మృతి చెందడం వల్ల తెలంగాణ ప్రభుత్వం ప్రీమియర్ షోలు, బెనిఫిట్ షోలకు అనుమతించడం నిరాకరించింది. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ ‘OG’ చిత్రానికి టికెట్ రేట్ హైక్ లభిస్తుందా లేదా అని డిస్ట్రిబ్యూషన్ వర్గాలు వెయిట్ చేస్తున్నాయి. ఇక ‘OG'కి బెనిఫిట్ షోలతో పాటు టికెట్ రేట్ హైక్ ఇవ్వడానికి తెలంగాణ ప్రభుత్వం సుముఖంగానే ఉన్నట్లు ఫిలిం నగర్ విశ్వసనీయ వర్గాల సమాచారం అందుతోంది. ఇక ఈ మూవీ నుంచి ఇప్పటికే రిలీజ్ అయిన ఓజస్ గంభీరా, ఛాన్స్ ఆఫ్ ఓమి, అలాగే లవ్ సాంగ్స్ ట్రెండ్ అవుతున్నాయి. ఇప్పుడు మరో సాంగ్ కూడా రిలీజ్ చేసేందుకు మేకర్స్ ప్లాన్ చేస్తున్నారట. ఇది కూడా ట్రైలర్ రిలీజ్కి ముందే విడుదల చేస్తున్నట్లు తెలుస్తోంది. మరో 2 రోజుల్లో guns and roses song release చేయనున్నారనే talk అయితే వినిపిస్తోంది. ఇక అంతా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తోన్న ట్రైలర్ను ఈ నెల 18న రిలీజ్ చేస్తున్నట్లు తెలుస్తోంది. ఈ మూవీలో పవన్ సరసన ప్రియాంక మోహన్ హీరోయిన్గా నటించారు. తాజాగా ప్రెస్ మీట్లో తన రోల్తో పాటు చిత్ర విశేషాలు పంచుకున్నారు. ‘OG'లో కన్మణి రోల్ తనకు ఎప్పటికీ ప్రత్యేకమని ప్రియాంక చెప్పారు. డైరెక్టర్ సుజీత్ కథ చెప్పిన వెంటనే నచ్చి ఓకే చెప్పేశాను. అందులోనూ పవన్ మూవీ నాకు చాలా స్పెషల్. ‘OG'తో నాది 2.5 ఏళ్ల ప్రయాణం.
పవన్ కళ్యాణ్ గారితో కలిసి నటించే అవకాశం రావడం అదృష్టంగా భావిస్తున్నా. ఆయన నుంచి ఎన్నో విషయాలు నేర్చుకున్నా. ఆన్ స్క్రీన్, ఆఫ్ స్క్రీన్లో ఆయన రియల్ హీరో అని చెప్పారు. ఇప్పటి వరకు నేను చేసిన పాత్రల్లో కన్మణి రోల్కు నా మనసులో ఎప్పటికీ ప్రత్యేకమైన స్థానం ఉంటుంది అని అన్నారు. ఇది 1980-90లలో జరిగే కథ. కన్మణి ఒక ఇన్నోసెంట్ స్వీట్ గర్ల్. గంభీర పాత్రతో గాఢమైన ప్రేమలో ఉంటుంది. గంభీర జీవితాన్ని మలుపు తిప్పే పాత్ర కన్మణి అని చెప్పారు హీరోయిన్. ఓజీలో మెలోడీ సాంగ్ అయిన సువ్వి సువ్వి పాటనే ఫస్ట్ తమన్ స్వరపరిచారని ప్రియాంక చెప్పారు. తమన్ ప్రతి పాటకి వైవిధ్యమైన సంగీతం అందించారు. ఇందులో ఆయన స్వరపరిచిన మొదటి పాట సువ్వి సువ్వినే అని అన్నారు. ఈ పాటను అందరికీ వినిపించాలని ఎంతగానో వెయిట్ చేశాను. విడుదల తర్వాత అందరికీ సాంగ్ నచ్చడం ఎంతో ఆనందాన్నిచ్చింది. మిగిలిన పాటలు కూడా ట్రెండ్ అవుతున్నాయి. బీజిఎం వేరే లెవెల్లో ఉంది అని చెప్పారు. తాను ఊహించిన దానికంటే పవన్ సార్ క్రేజ్ చాలా ఎక్కువని ప్రియాంక అన్నారు. తాను బెంగళూరులో ఉన్నప్పుడే ఆయన క్రేజ్ గురించి తెలుసుకున్నానని, అయితే ఆయనతో కలిసి నటిస్తున్నప్పుడు నేను ఊహించిన దానికంటే ఎక్కువ క్రేజ్ ఉంది. ఎంత క్రేజ్ ఉన్నా కూడా పవన్ చాలా సింపుల్గా ఉంటారు. సెట్లో కూడా బుక్స్ గురించే ఎక్కువ మాట్లాడతారు. ఆయన చదివిన కథలు, నవలల గురించి ఎక్కువ చెప్తారు. అప్పుడప్పుడు సినిమాలు, రాజకీయాల గురించి కూడా మాట్లాడతారు. ముఖ్యంగా ప్రజల గురించి ఎక్కువ మాట్లాడతారు. సీన్ షూట్ చేయడానికి ముందు డైరెక్టర్ యాక్టర్స్తో చర్చిస్తారు. సినిమాకి ఉపయోగపడే పలు గొప్ప సూచనలు ఇస్తూ ఉంటారని చెప్పారు. ఆయన నుంచి చాలా విషయాలు నేర్చుకోవచ్చని హీరోయిన్ చెప్పారు. ప్రీ రిలీజ్ ఈవెంట్ను భారీ ఎత్తున విజయవాడలో ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. ఈ నెల 20న ప్రీ రిలీజ్ ఈవెంట్ జరగనుండగా ముఖ్య అతిథిగా మెగాస్టార్ చిరంజీవి రానున్నాడనే ప్రచారం అయితే సాగుతోంది. Bollywood star Imran Hashmi villain role చేస్తుండగా ప్రకాష్ రెడ్డి, జగపతి బాబు, అర్జున్ దాస్, హరీష్ ఉత్తమన్ కీలక పాత్రలు పోషిస్తున్నారు. మ్యూజిక్ లెజెండ్ తమన్ మ్యూజిక్ అందిస్తున్నారు.